దుత్తలూరు మండలంలోని పలు పంచాయతీల టీడీపీ నేతలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన నాయకులకు ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఇచ్చిన మాట తప్పకుండా చెప్పిన హామీలను అమలు చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి పార్టీలకు అతీతంగా శభాష్ అనిపించేలా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సంక్షేమ పథకాలను అందిస్తుందని అన్నారు. తండ్రికి తగ్గ తనయుడుగా పాలన సాగిస్తున్నారని ముఖ్యమంత్రిని కొనియాడారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై టీడీపీ మాజీ మండల కన్వీనర్ ఉండేల గురువారెడ్డి సుమారు వెయ్యి మంది కార్యకర్తలతో పార్టీలకు రావడం అభినందనీయమన్నారు. కొంతమంది కార్యకర్తలు భారీ సంఖ్యలో పార్టీలోకి రావడం నియోజకవర్గంలో ఇదే మొదటిసారి అని గురువారెడ్డి అభినందించారు. గురువారెడ్డి మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలోకి రావడం జరిగిందని అన్నారు.
వైసీపీలో చేరడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి పనులు మన
ముందుగా టీడీపీ మాజీ మండల కన్వీనర్ గురువారెడ్డి, టీడీపీ నాయకులు మాజీ సొసైటీ అధ్యక్షులు అన్నంరెడ్డి వెంకటరెడ్డి, కనసాని సుబ్బారెడ్డిలకు నల్లబోతుల శేఖర్ ఎమ్మెల్యే గారు వైసీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎనిమిది పంచాయతీల్లో పలువురు టీడీపీ నాయకులను, కార్యకర్తలను పార్టీలోకి ఆహ్వానించారు. అలాగే వైసీపీ నూతన మండల కన్వీనర్ గా వాసిపల్లి వెంకటేశ్వర్లను ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కమ్మవారిపాలెం సొసైటీ అధ్యక్షులు చలమారెడ్డి గారు, నందిపాడు సొసైటీ అధ్యక్షులు మండల శ్రీనివాసులు, దుత్తలూరు యూత్ కన్వీనర్ అన్నారెడ్డి వెంకటేశ్వర రెడ్డి, దయాకర్ రెడ్డి, ప్రసాద్, వైసీపీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దుత్తలూరు మండల ప్రజలకి,
స్టెప్ ముందుకు వేస్తాను, వెనక్కి
మహిళలకి,
సరిపోద్దా?
చాలు చాలు.
ముఖ్యంగా
ఇప్పుడే కాదు.
పార్టీలో చేరినటువంటి గురవారెడ్డి బృందానికి నా నమస్కారాలు. అయితే ఈరోజు పక్కాగా పార్టీలో చేరటం జరిగింది. చేరటంలో కూడా భారీ ఎత్తున ఇంత పెద్ద ఫిగర్తో పార్టీలో చేరినటువంటి వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి గురవారెడ్డి అనేది కూడా మనం చెప్పుకోవచ్చు.